ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఈ దినము దేవుని వాక్యం కొరకు మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. చాలండి, ఇక్కడ ఈ వాక్యాన్ని మనము ఈ దినము ధ్యానం చేసుకుందాం. దేవుడు మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా చేయటానికి మనల్ని పిలిచినట్టుగా మనం ఇక్కడ చూడగలమండి. ఆయన ఆశీర్వాదమును మనము స్వతంత్రించుకోవాలంటే మనం ఏ లక్షణాలు కలిగి జీవించాలో ఈ దినము మనము ధ్యానం చేసుకుందాం. దేవుని ఆశీర్వాదానికి మనం అర్హులు అవ్వాలంటే మొట్టమొదటిగా మనం కలిగి ఉండవలసింది విశ్వాసం అండి. విశ్వాసం అంటే ఏంటో పౌలు భక్తుడు హెబ్రీ పత్రికలో ఒక మాట రాసి ఉంచాడండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి చూసుకుందాం. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసం అంటే ఏంటో పౌలు భక్తుడు ఇక్కడ సెలవిస్తున్నాడండి. అసాధ్యమైనది దేవుడు మన జీవితంలో చేయగలడని మనం నమ్మటమే విశ్వాసం అండి. మన అందరము దేవుడు తప్పకుండా మన జీవితాల్లో కార్యాలు చేస్తాడని మనం నమ్మాలండి. అదే విశ్వాసము. మన జీవితంలో ఏదైనా కార్యము అసాధ్యమై ఉండొచ్చు, కానీ మనం నమ్మిన దేవునికి అది సమస్తము సాధ్యమేనండి. ఆయన ఏ కార్యమైనా చేయగలుటకు సమర్థుడు. బైబిల్ గ్రంథంలో ఎవరైతే విశ్వాసం కలిగి జీవించటం వల్ల ఎటువంటి ఆశీర్వాదాలు పొందుకున్నారో మనం చూసినట్లయితే మొట్టమొదటిగా విశ్వాసం కలిగి జీవించింది అబ్రహాం అండి. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. అబ్రహాము ఏ రకమైన విశ్వాసం కలిగి జీవించాడో మనం కూడా అటువంటి విశ్వాసం కలిగి జీవిస్తే ఆయన ఆశీర్వాదానికి తప్పకుండా అర్హులమవుతామండి. అబ్రహాము తన జీవితంలో ఇస్సాకును పొందే విషయంలో దేవుడు అబ్రహాముకు 75 సంవత్సరములు ఉన్నప్పుడు వాగ్దానం చేశాడు. నేను నీకు కుమారుణ్ణి అనుగ్రహిస్తాను అని చెప్పి దేవుడు అబ్రహాము జీవితంలో వాగ్దానం చేశాడు. ఆదికాండం 15వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆదికాండం 15వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమును పుట్టబోచున్నాడు, నీకు వారసుడగునని చెప్పెను. దేవుడు అబ్రహాముకి 75 సంవత్సరముల వయసు ఉన్నప్పుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడండి. నేను నీకు కుమారుని అనుగ్రహిస్తాను, అతడే నీకు కుమారుడు అని చెప్పి 75 సంవత్సరాలు ఉన్నప్పుడు వాగ్దానం చేశాడు.
కానీ అది అబ్రహాం జీవితంలో నెరవేరే టైంకి అబ్రహాంకి 100 సంవత్సరములు కదండి, 99 సంవత్సరములు ఉన్నప్పుడు అబ్రహాంకి ఇస్సాకు పుడతాడు. అదే ఆదికాండం 17వ అధ్యాయంలో చూసినట్లయితే అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడును, నీ సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము అని దేవుడు నీ సంతానాన్ని అత్యధికంగా అభివృద్ధి పొందిస్తానని చెప్పి వాగ్దానం చేస్తాడు. అబ్రహాంకి 99 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాడండి. మధ్యలో గ్యాప్ ఎంత ఉందని మనం చూస్తే అబ్రహాము దేవుడి దగ్గర 25 సంవత్సరములు కనిపెట్టుకున్నట్టుగా మనం చూడగలము. దేవుడు వాగ్దానం చేస్తే అది తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడండి. విశ్వాసం కలిగి జీవిస్తే దేవుడు ఆ వాగ్దానాలను మన జీవితంలో తప్పకుండా నెరవేరుస్తాడు. అబ్రహాం జీవితంలో ఏ రకంగా అయితే అబ్రహాం ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాడో మన జీవితాల్లో కూడా దేవుడిచ్చిన వాగ్దానాలను ఎత్తి మనం ప్రార్థన చేస్తే మనం కూడా దేవుని ఆశీర్వాదానికి అర్హులమవుతామండి. అబ్రహాము బైబిల్ గ్రంథంలో విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. యెషయా గ్రంథంలో ఒక వాక్యం ఉంటుందండి. యెషయా గ్రంథము 28వ అధ్యాయం 16వ వచనంలో చూసినట్లయితే విశ్వసించువాడు కలవరపడడని మనం అక్కడ చూడగలము. మనం విశ్వాసం కలిగి జీవిస్తే ఏ విషయంలోనైనా కృంగిపోకుండా ఉంటాము. అటువంటి విశ్వాసం మనం కలిగి జీవించినట్లయితే ఆశీర్వాదానికి వారసులుగా మనం అవుతామండి. బైబిల్ గ్రంథంలో మరి ఒకరిని చూసినట్లయితే కనాను స్త్రీ అండి. కనాను స్త్రీ కూడా విశ్వాసం కలిగి జీవించినట్లుగా మనం చూడగలము. మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనం మనం చూసినట్లయితే, యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతమునకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహుబాధపరుచున్నదని కేకలు వేసెను. కనాను స్త్రీ తన కుమార్తె దయ్యం పట్టినప్పుడు స్వస్థత కోసం దేవుని దగ్గరికి వస్తుందండి. దేవుడు ఆమె స్వస్థత కోసం వచ్చినప్పుడు ఆమె మాట దేవుడు ఆమె విషయంలో ఒక్క మాట అయినను పలకలేదు. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనని వేడుకొనగా, దేవుడు స్వస్థత పరచాలని కనాను స్త్రీ వచ్చి దేవునికి మొరపెట్టినప్పుడు కనాను స్త్రీ విషయంలో దేవుడు ఒక్క మాట అయినా పలకలేదంట. అయినప్పటికీ ఆమె వెనక్కి వెళ్ళిపోకుండా దేవుని వెంబడించి మరి ఒక్కసారి దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసినట్లుగా మనం చూడగలము. దేవుడు మన జీవితంలో చేయట్లేదు కదా అని మనం కృంగిపోకుండా ఆయన్ని వెంబడిస్తూ ఆయనకు మొరపెట్టుకుంటూ ఉండాలని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడండి. కనాను స్త్రీ విడిచిపెట్టకుండా దేవుని మొరపెట్టినప్పుడు యేసు ఒక మాట ఆమె విషయమే ఒక సాక్ష్యం ఇస్తాడు. అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందెను.
ఆమె విశ్వాసాన్ని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చూడగలమండి. మన జీవితంలో కూడా ఒక శ్రమ రాగానే మనం కృంగిపోకూడదు. మన విశ్వాసం అనేది తగ్గిపోకుండా, అల్ప విశ్వాసం మనలో ఎక్కడ పని చేయకుండా మనం ప్రార్థన చేసుకోవాలి. విశ్వాసంతో ప్రతి విషయంలో దేవునికి మొరపెట్టినప్పుడు తప్పకుండా మనం మన జీవితంలో కార్యాలు చూస్తామండి. శ్రమ వచ్చింది కదా అని మనం కృంగిపోకూడదు. ఆయన వైపు చూడాలి, విశ్వాసంతో ఆయనకు మొరపెట్టుకోవాలి. ఒక సమయం అనేది దేవునికి మనకు అలాట్ చేస్తాడండి. ఆ సమయంలో తప్పకుండా దేవుడు మన జీవితాల్లో కార్యం చేస్తాడు. అప్పటి వరకు మనం విశ్వాసంతో దేవునికి మొరపెట్టుకున్నట్లయితే దేవుని కార్యాలు మన జీవితంలో మనము చూడగలము. అదేవిధంగా ఆయన ఆశీర్వాదానికి మనం అర్హులు కావాలంటే మొట్టమొదటిగా మనం చూసింది విశ్వాసం కదండి. రెండవదిగా చూసినట్లయితే యథార్థత కలిగి మనము జీవించాలి. యథార్థత కలిగి జీవించినప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేస్తారని మనం చూడగలం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనంలో మనం చూసినట్లయితే, యథార్థంగా ప్రవర్తించేవారు ఆయనకిష్టులని కూడా సెలవిస్తుంది ఇక్కడ బైబిల్ గ్రంథంలో వాక్యం. మనం యథార్థంగా జీవించినట్లయితే ఆయనకి ఇష్టలం అవుతామని మనం ఇక్కడ చూడగలము. యథార్థంగా జీవించితే ఆయన ఆశీర్వాదానికి మనము అర్హులమవుతాము. అదేవిధంగా సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనంలో కూడా నమ్మకంగా ఉంటే దీవెనలు మెండుగా ఇస్తానని చెప్పి మనం చూడగలము. యథార్థత కలిగి జీవిస్తే ఆయన ఆశీర్వాదానికి మనము అర్హులమవుతాము. బైబిల్ గ్రంథంలో యథార్థంగా ఉన్నది ఎవరు అని మనం చూసినట్లయితే యోబు భక్తుడు మనందరికీ తెలుసు కదండి. యోబు భక్తుడు యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించినట్లుగా మనం చూడగలము. యోబు గ్రంథము మొదటి అధ్యాయంలో చూసినట్లయితే యోబును గురించి ఒక మాట రాయబడి ఉంటుందండి. యోబు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు అని చెప్పి మనం చూడగలము. ఊజు దేశంలో అతని వంటి వాడు ఎవడునూ లేడని చెప్పి రాయబడి ఉంటుందండి. యోబు గ్రంథంలో యోబు గారికి 7 కుమారులు 3 కుమార్తెలు అని మనం చూడగలము. అతని ఆస్తి ఎంతో వృద్ధి చెందుతుంది. అతని వంటి వాడు ఎవడునూ లేడని చెప్పి రాయబడి ఉంటుంది. అదేవిధంగా మన జీవితాల్లో మనము యోబులాగా యథార్థత కలిగి జీవించినట్లయితే తప్పకుండా ఆయన ఆశీర్వాదానికి అర్హులమవుతామండి. ఒక సమయం వచ్చినప్పటికీ యోబు గురించి, యోబుకున్న ఆస్తి అంతా పోతుంది, కుమారులందరూ చనిపోతారు. అయినప్పటికీ యోబు కృంగిపోలేదండి. శ్రమ వచ్చింది కదా అని చెప్పి కృంగిపోకుండా దేవుని వైపే చూశాడు. ఆస్తి అంతా పోయినప్పటికీ ఆ సమయంలో కూడా ఒక మాట సెలవిస్తుంది. యోబు గ్రంథం మొదటి అధ్యాయము 21వ వచనంలో చూసినట్లయితే, నేను నా తల్లి గర్భంలో నుంచి దిగంబరనే వచ్చి తిని దిగంబరనే అక్కడికి తిరిగి వెళ్ళెదను, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొని పోయెను అని చెప్పి మనం చూడగలమండి.
యోబు గారు శ్రమ వచ్చినప్పటికీ కృంగిపోకుండా దేవుని వైపు చూసినట్టుగా మనం చూడగలము. ఆ సమయంలో, శ్రమ వచ్చిన సమయంలో కూడా యోబు ఎక్కడ కృంగిపోకుండా ఆ మాట సెలవిస్తాడు. యోబు భార్య అవన్నీ చూసి దేవుని దూషించి మరణం కమ్ము అని చెప్పి మాట్లాడుతుంది. అప్పుడు యోబు గారు ఏమంటారు, 2వ అధ్యాయంలో 9వ వచనంలో చూసినట్లయితే, అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు, మనం దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడు అనుభవింప తగదా అని చెప్పి అనినట్లుగా చూస్తారు. ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదని చూడగలమండి. మనము మేలే అనుభవిస్తామా, కీడు అనుభవించి తగదా అని చెప్పి యోబు భక్తుడు తన భార్యను గద్దించాడండి. నోటి మాటతో పాపం కూడా చేయలేదని ఆయన గురించి రాయబడి ఉన్నది. మనం కూడా శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకుండా దేవుని వైపు చూడాలి. కొన్నిసార్లు దేవుని మహిమ నిమిత్తమే కొన్ని శ్రమలు మనకి దేవుడు అలౌ చేస్తాడండి. శ్రమ నొంది ఉండుట నాకు మేలాయన అని చెప్పి ఒక వాక్యం మనం చూడగలము. యోబు గారు ఏ రకంగా అయితే కృంగిపోకుండా ప్రతి విషయంలోనూ నమ్మకంగా యథార్థంగా జీవించినందుకు గొప్ప ఆశ్చర్య కార్యాలు తన జీవితంలో చూశాడు. ఒక సమయం వచ్చినప్పటికీ దేవుడు తనకు అన్ని డబుల్ బ్లెస్సింగ్స్ అనుగ్రహిస్తాడు. యోబు గ్రంథం చివరి అధ్యాయంలో చూసినట్లయితే, యోబు గ్రంథం 42వ అధ్యాయము 12వ వచనమును, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరీ అధికంగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడుగాడిదలను కలిగెను. మరియు అతనికి 7 కుమారులను, 3 కుమార్తెలను కలిగిరి. ఆ కుమారులైతే యోబు కుమార్తెలు అంత సౌందర్యవంతులు ఆ దేశంలో ఎక్కడా కనపడలేదని చెప్పి చూడగలమండి మనం. దేవుడు యోబు గారిని ఏ రకంగా బ్లెస్ చేశాడండి, మొదట ఆశీర్వదించినంతకంటే డబుల్ బ్లెస్సింగ్ అనుగ్రహించాడు. ఎప్పుడు యోబు గారు శ్రమలో కూడా కృంగిపోకుండా ఆయన వైపు చూసినప్పుడు ఒక తగిన సమయం అనేది మనకు ఉంటుందండి. ఆ సమయంలో దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన నమ్మిన బిడ్డలను ఆయన విడిచిపెట్టే దేవుడు ఏమాత్రము కాదు. యోబు గారిలాగా మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించినట్లయితే దేవుడు యోబును ఆశీర్వదించినట్లు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా మరి ఒకరిని చూసినట్లయితే యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించింది యెషయా గ్రంథము 38వ అధ్యాయంలో హిజ్కియా భక్తుని మనం చూడగలమండి. యెషయా గ్రంథము 38వ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది కదండి. ఆ సమయంలో నీవు మరణమవుచున్నావు అని ప్రవక్త ద్వారా హిజ్కియా విన్నప్పుడు కృంగిపోకుండా గోడ తట్టు తిరిగి ఈ విధంగా ప్రార్థన చేస్తాడు. 3వ వచనం అండి, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేను ఎట్లు జరిగింతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచిచు యెహోవాను ప్రార్థించాడు.
హిజ్కియా కృంగిపోకుండా గోడ తట్టు తిరిగి తన శ్రమ అంతా, తన జీవితం అంతా ఏ రకంగా జీవించాడో దేవునికి చెప్పుకున్నాడండి. ఆ ప్రార్థన వృధాగా ఎక్కడా పోలేదు. ఎమ్మటే దేవుడు హిజ్కియా భక్తుడికి సమాధానం అనుగ్రహిస్తాడు. నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నీవు కన్నీళ్ళు విడిచుట నేను చూచి తిని అని చెప్పి హిజ్కియా భక్తుడు సెలవిచ్చినట్లుగా మనం చూడగలమండి. హిజ్కియా జీవితంలో దేవుడు ఏ రకంగా మేలు చేశాడో మన జీవితంలో కూడా మనం కూడా ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడుతూ విశ్వాసంలో ఎక్కడ కృంగిపోకుండా, మనలో అవిశ్వాసం ఎక్కడ రానికుండా ప్రతి విషయంలో మనం దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు తప్పకుండా ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో చేసి ఆయన ఆశీర్వాదానికి అర్హులుగా మనలను దేవుడు చేస్తాడండి. హిజ్కియాలాగా యథార్థమైన ప్రవర్తన కలిగి మనం కూడా జీవించాలి. యోబు గారిలాగా యథార్థంగా మనం జీవించాలి. విశ్వాసం అనేది మనల్ని కాపాడుకుంటూ మనలో ఎక్కడ అవిశ్వాసం రాకుండా మనం ఎప్పుడూ దేవుని మీద ఆధారపడుతూ మనము జీవిస్తే ఆయన ఆశీర్వాదానికి వారసులం అవుతామండి. యథార్థంగా జీవిస్తే ఆయన ఏ మేలైనను చేయక మానడని చెప్పి మనం చూడగలము. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. మనం యథార్థంగా జీవిస్తే తప్పకుండా మేలు చేస్తానని ఆయన వాగ్దానం ఇస్తున్నాడండి. యథార్థంగా జీవించేవారు వంశపు వారిని కూడా దేవుడు దీవిస్తానని కూడా వాగ్దానం చేశాడు. మూడవదిగా మనం చూసినట్లయితే ఆయన ఆశీర్వాదానికి అర్హులం అవ్వాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలండి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు గొప్పదని చెప్పి మనం చూడగలము. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 19వ వచనంలో చూసినట్లయితే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదని మనం చూడగలము. ఆయన యందు భయభక్తులు గల వారిని దేవుడు విడిచిపెట్టడండి, తప్పకుండా కార్యం చేస్తాడు. ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన ఒక మేలు దాచి ఉంచుతాడని మనము చూస్తున్నాము. అదేవిధంగా కీర్తన గ్రంథం 33వ అధ్యాయంలో కూడా చూసినట్లయితే, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. అదేవిధంగా ఆయన దృష్టి కూడా మన మీద ఉంచుతాడంటండి. ఆయన దృష్టి మన మీద ఉంచితే మనకు ఎంతో బ్లెస్సింగ్ కదండి అది. మనకు ఏ రకమైన శ్రమలు వచ్చినా అన్ని విషయాల్లో ఆయన మన మీద దృష్టి ఉంచితే తప్పకుండా దేవుడు మనల్ని దీవిస్తాడండి.
అదేవిధంగా చూసినట్లయితే కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువు చేయనని చెప్పి కూడా రాసి ఉంచుతాడండి. మనం కూడా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదానికి అర్హులమవుతాము. బైబిల్ గ్రంథంలో ఎవరైతే భయభక్తులు కలిగి జీవించారని మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో కొర్నేలి అనే భక్తుడిని మనం చూడగలమండి. కొర్నేలి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం మొదటి వచనం నుంచి చూసినట్లయితే ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు, బహుధర్మ కార్యాలు చేసేవాడు అంటండి. భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడినట్టుగా మనం కొర్నేలిని చూడగలము. కొర్నేలిలాగా మనం కూడా భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఆయన ఆశీర్వాదానికి మనము అర్హులమవుతాము. మలాకీ గ్రంథంలో ఒక మాట చూద్దామండి. మలాకీ గ్రంథము చివరి అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. ఆయన యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు సంభాషించుకొనుచుండగా కూడా ఆ సంభాషణలో కూడా దేవుడు ఆలకిస్తున్నట్టుగా మనం చూడగలమండి. భయభక్తులు కలిగి ఉన్నవారికి ఎన్ని ఆశీర్వాదాలు దేవుడు రాసి ఉంచాడో మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఆయన ఆశీర్వాదానికి మనము అర్హులమవుతామండి. మరి ఒక వచనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 29వ వచనం చూసినట్లయితే ఆయన యందు భయభక్తులు గల వారికి కుటుంబం మొత్తానికి క్షేమం కూడా ఇస్తాడంటండి. వారికిని వారి సంతానమునకును నిత్యము క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నింటినీ అనుసరించు మనసు వారికి ఉండిన ఎడల మేలు అని చెప్పి మనం చూడగలము. ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే ఈ రకమైన ఆశీర్వాదాలన్నీ మనం పొందుకోగలమండి. మొట్టమొదటిగా ఆయన ఆశీర్వాదాన్ని మనం అర్హులు అవ్వాలంటే ఏమేమి చూసామంటే, మొట్టమొదటిగా విశ్వాసం కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, మూడవదిగా భయభక్తులు కలిగి ఉండాలి. ఈ మూడు రకాలు మనము కలిగి జీవించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదానికి మనము అర్హులమవుతామండి. విశ్వాసంలో అబ్రహాము ఏ రకమైన విశ్వాసం కలిగి జీవించాడో, కనాను స్త్రీ ఏ రకమైన విశ్వాసం కలిగి జీవించిందో, యథార్థత కలిగి జీవించిన వారిలో హిజ్కియా భక్తుడు ఏ రకమైన యథార్థత కలిగి జీవించాడో, యోబు గారు ఏ రకమైన యథార్థత కలిగి జీవించారో, మా కొర్నేలిలాగా మనం కూడా భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఆయన ఆశీర్వాదానికి మనము అర్హులమవుతామండి. ఆ రకమైన లక్షణాలు మనం కలిగి జీవిస్తే దేవుని ఆశీర్వాదాలు మన జీవితంలో తప్పకుండా చేస్తాడు. ఆయన ఆశీర్వాదానికి మనము అర్హులమవుతాము. ఈ మూడు లక్షణాలు మనం అందరము కలిగి జీవించి ఆయన ఆశీర్వాదానికి అర్హులు కలిగి ఉండాలని, అట్టి కృప మనకు దేవుడు దయచేయాలని మనం కోరుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. నాకు ఈ అవకాశం ఇచ్చిన మేరీ అక్క కూడా నా వందనములు. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీ పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా, ఈ దినము ప్రభా మేమందరము ప్రభా ఈ గురువారము జూమ్ మీటింగ్ ద్వారా ఈ విధంగా కనెక్ట్ అవటానికి దేవుడు అయిన నీవు ప్రభా మీరు మాకు అనుగ్రహించిన అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మేమందరము ప్రభా దూర ప్రాంతంలో ఉన్నప్పటికీ నీవిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయా, మంచి లేని నన్ను ప్రేమించి ప్రభా మీరు నీ వాక్కులు ప్రభా ఈ రకంగా ప్రభా చెప్పుటకు మీరు ఇచ్చిన అవకాశం కొరకు నీకు వేలాది స్తోత్రాలు తండ్రి. అయా, నీవు మా అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వేలాది స్తోత్రాలు ప్రభా. అయా, మరి నీ ఆశీర్వాదానికి అర్హులం అవ్వాలంటే ప్రభా అయ్యా మేము విశ్వాసం కలిగి జీవించాలని, యథార్థత కలిగి జీవించాలని, నీ యందు భయభక్తులు కలిగి ఉండాలని నీవు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. బైబిల్ గ్రంథంలో నీ భక్తుల్ని మేమందరము జ్ఞాపకం చేసుకోవటానికి నీవు ఇచ్చిన అవకాశం కొరకు నీకు స్తోత్రాలు తండ్రి. నీ భక్తుల విషయంలో నీవెన్నో మేలుడు చేసిన దేవుడు ప్రభా, మా విషయంలో కూడా నీవు చేయగలవని మాట్లాడి మరొక మారు ప్రభా నీ వాక్కుల్ని మా అందరికీ గుర్తు చేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరూ ప్రభా కొద్ది మందిగా మేము జాయిన్ అవటానికి మీరు ఇచ్చిన అవకాశం కొరకే నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీ వాక్కుల ద్వారా మీరు మమ్మల్ని బలపరిచినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మేము కూడా ఆ రకమైన ప్రభు లక్షణాలు కలిగి నీ ఆశీర్వాదానికి అర్హులం అవటానికి మీరే మాకు దయచేయండి ప్రభా. ప్రతి విషయంలోనూ కృంగిపోకుండా నీ వైపు చూస్తూ నీకు మొరపెట్టుకుంటూ ఉండే కృప మాకు అందరికీ నీ దయచేయండి ప్రభా. నీ యందు విశ్వాసంలో మీరే మమ్మల్ని బలపరచండి ప్రభా. నీ వాగ్దానాలన్నీ మేము స్వతంత్రించుకునే కృపను మీరు మాకు దయచేయమని ఇచ్చిన ప్రార్థన దీవించి అయ్యా మీరే ప్రభా మా ప్రార్థనలన్నీ నీ సన్నిధికి చేరుట కృప చూపించండి. మేమందరం ఏ అవసరతలు కొలిగి మొరపెట్టుకుంటున్నామో నీవు ఎరిగి ఉన్నావు అయ్యా. ఆ అవసరతలన్నీ నీవే తీర్చండి అయ్యా. తగిన సమయంలో నీవే మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి నీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని, నీ కృప సమృద్ధి మాకెల్లప్పుడూ తోడించమని ఇచ్చిన ప్రార్థన దీవించి మా ప్రభును ప్రియరక్షకునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి.